హలో అండి, welcome to our channel. నేను మీ అర్చన. ఈరోజు మా ఊరు ముత్యాలమ్మ తల్లికి మేము ఈరోజైతే బోనం అర్పిస్తాము.
చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సంవత్సరానికి ఒకసారి ఈరోజు ఖచ్చితంగా మేము
మా ఊరు గ్రామ దేవత అయిన ముత్యాలమ్మ తల్లికి
బోనం సమర్పిస్తాము. ఇలా వేపమాలలు బోనంకి కట్టి ఒక బేషన్లో పెట్టుకొని మీద
దీపం ముట్టించుకొని ఇలా గుడి దాకా వెళ్తాము. గుడికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకొని ఇలా 5 ఆకుల మీద పళ్ళు ప్రసాదం పెడతాము. 5 ఆకులలో ప్రసాదం పెట్టి ఆ తల్లికి నైవేద్యంగా అర్పిస్తాము. చాలా శక్తివంతమైన అమ్మవారు పోచమ్మ తల్లి. ఇలా 5 ఆకులలో పళ్ళు అమ్మవారికి ప్రసాదించి ఆ తర్వాత ఆ పళ్ళు ప్రసాదం మీద పప్పు బెల్లం ప్రసాదం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ పప్పు బెల్లం ప్రసాదంని కూడా ఈ 5 ఆకులలో పెట్టి దేవుడికి అమ్మవారికి చూపిస్తాము. ఆ తర్వాత పళ్ళ మీద పెరుగు కూడా వడ్డించాలి. ఇలా పెరుగు కూడా వడ్డించి అమ్మవారికి నైవేద్యం అంతటిని చూపించి మొక్కుకోవాలి. చల్లని తల్లి మా ముత్యాలమ్మ తల్లి. ఆ తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ అర్పించాలి. ఈరోజంతా చాలా సంబరంగా ఉంటుంది. ఆ తర్వాత పోతురాజుకి కూడా ప్రసాదం పెట్టాలని చెప్పేసి బయటకు తీసుకొచ్చాను. చూడండి పోతురాజు. ఆ తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టి పూజ అంతా పూర్తి అయిపోయిందని అర్థం కొబ్బరికాయ కొట్టిన తర్వాత. ఇదండి ఈరోజు మా పూజా విధానం. సంవత్సరానికి ఒకసారి చాలా బాగుంటుంది. ఆ అమ్మవారి దయతో అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.